Welcome back to our channel. ఈరోజు మేము పానీపూరి కాంపిటీషన్ పెట్టుకుంటున్నాము, నేను ఇంకా మా సిస్టర్ అనమాట. సో మా బ్రదర్ ఇక్కడ టైమర్ పెడతారు.
అమ్మో,
అమ్మో.
వన్ మినిట్లో ఎవరు ఎక్కువ పూరీస్ తింటే వాళ్ళు విన్ అయినట్టు. చిన్న, మరి గెలిచిన వాళ్ళకి ఏంటి గిఫ్ట్?
ఇంకో ప్లేట్ పానీపూరి.
ఏం లేదు.
ఆ?
ఓ అంతేనా?
కాదు,
గెలిచిన వాళ్ళకి ఇంకొక ప్లేట్ పానీపూరి అంట. కాదు, మనీ పెట్టుకుందాం.
మనీయా?
Prize
Okay
One thousand.
prize.
అమ్మో,
okay, one thousand.
అదే కౌంట్ చెప్పు ఒకసారి.
చలో, ఎవరికైనా పూరీస్ ఉన్నాయి రా, కౌంట్ చేస్తా.
అది
Count చేయకనే వేసేసా అన్నీ.
కాదు, మధ్యలో మిస్ అయింది.
Six nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen.
sixteen sixteen.
Okay, ఇద్దరికి సిక్స్టీన్ సిక్స్టీన్ పూరీస్ ఉన్నాయి. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. You ready?
Two.
All the best అక్క.
Thank you, నీకు కూడా ఆల్ the best. అమ్మో,
Three
రెడీయా? రెడీ.
టైమర్ చూపించిందా? దగ్గరకు చూపించు. స్టార్టా?
thirty seconds left.
పరమాత్మ
Thirty seconds left. Twenty seconds.
Ten seconds.
Ten, nine, eight, seven, six, one, stop.
Eight, seven, six, one. అయిపోయింది, స్టాప్. తొమ్మిదా?
ఇంకా ఉంది కదా, ఇంకా ఇది తినేసావా?
తిన్నదా?
మూడు,
Okay.
Three six seven eight nine three six seven eight nine.
ఆరు, nine.
ఇద్దరికి టై అయింది, అందుకని మళ్ళీ మిగిలిన వాటితో ఇద్దరు నైన్ నైన్ ఉన్నాయన్నమాట. నైన్ నైన్ పూరీస్ లెఫ్ట్.
ఇద్దరికి నైన్ నైన్ పూరీస్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఇద్దరం ఈక్వల్గా తిన్నామన్నమాట. సో ఇంకా దీనిలో నైన్ ఉన్నాయి. ఇప్పుడు ఎంత టైం పడుతుంది చిన్న?
One one start.
స్టార్టా?
దేని మీద కొట్లాడారు? మీరు పెట్టేది మాత్రం టూ మినిట్స్ పెట్టుకోండి వీడియోలో. మెల్లగా.
అక్క అయిపోతుంది. అక్క winner.
Thirty seconds left.
Mummy కష్టపడి తింటుంది. తిను మమ్మీ.
No expressions.
అచ్చా,
అయ్యో, ఇంకోటి ఉంది, తిను.
కానీ కానీ మెల్లగా మెల్లగా, నవ్వకు నవ్వకు.
ఫైనల్లీ బంగారు కుంభకర్ణ ముందు
అయిపోయింది.
ఫైనల్గా నైన్ పా పానీపూరీస్ ఉన్నాయి కదా, నావి రెండు మిగిలినాయి.
ఫైనల్గా నా అయిపోయినాయి.
కంప్లీటెడ్.
ఇలాగే వీక్లీ వన్స్ ఒక ఏమంటారు టాస్క్ ఏదో ఒక వీడియో
టాస్క్ పెడదామని మేము ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో పానీపూరితో మా టాస్క్ అయితే స్టార్ట్ చేసాము.
స్టార్ట్ చేసాం.
సో హోప్ఫుల్లీ ఫ్యూచర్లో కూడా ఇంకా ఇలాంటి టాస్క్లు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
నేను కోరుకుంటున్నాను, ఇంకా ఎంటర్టైన్ చేయాలని అనుకుంటున్నాం అనమాట.
సో యాక్చువల్లీ నేను పానీపూరి అంటేనే తినను ఎక్కువ, ఒక ప్లేట్ తిన్నానంటే ఎక్కువ. ఈరోజు కాంపిటీషన్ అనేసి ఇన్ని పూరీస్ తిన్నానంటే గ్రేట్ అనమాట. ఓకే గాయ్స్,
అదనమాట ఉన్నమాట అన్నమాట అన్నమాట ఉన్నమాట. Thank you for watching. Keep loving us. Bye bye.
So guys ఇదిగో తినది హండ్రెడ్ రూపీస్, నాది హండ్రెడ్ రూపీస్, విన్నర్కి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. నేను నథింగ్, విన్నర్ ఈవిడే.
కామెడీగా ఉంది.
Prize
ఎవరికి ఎవరు గెలిస్తే వాళ్ళకి ఆ ప్రైజ్ మనీ వెళ్తుంది కాబట్టి I want the prize money for this time.
take your money.
Thank you, thank you so much, thank you.
Congratulation and celebration.
తీయని వేడుక చేసుకుందాం క్యాడ్బరీతో. అయ్యో
ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలని కలిసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా అండ్ హ్యాపీగా గడిచిపోయింది.
అంతే ఈ రోజుతో. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ ఏం వీడియో మేము చేస్తామనేది సర్ప్రైజ్ అనమాట, చెప్పము.
సర్ప్రైజ్ కాదు. అండ్ ఇంకోటి మాకు కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి. మీకు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే ఎలాంటి టాస్క్లు చేయొచ్చు అని మాకు కొంచెం కమెంట్ చేయండి. సో అది కూడా ట్రై చేయ చేయడానికి చూస్తాము, ట్రై చేస్తాము.
చేయడానికి ట్రై చేస్తాం.
యా చేయడానికి చూస్తాం, యా ట్రై చేస్తాం. That's it. Thank you.
Bye, love you.